దేశానికి రాజు కాబోతున్నాడు అని ముందుగా తెలిసిపోతే నీ కులమేమిటయ్యా అని అడగరు. దేశానికి రాజు కాబోతున్నవాడు వస్తే కనుక నువ్వు స్నానం చేసి వచ్చావా అని అడగరు. మనమే చేయిస్తాం స్నానం, రమ్మంటాం. ప్రియులారా, ఎంత తప్పు చేశారు వీళ్ళు. తర్వాత ఆయన వాళ్ళను తొక్కుతూ ఉంటే పాపం మనుషులు ద్రాక్ష పళ్ళలాగా చితికిపోయి రక్తం ఏరులై పారింది. తెల్లని గుర్రం మీద వచ్చాక మనం ఏం చేయలేం. ఈనాడు సాత్వికునిగా మన ఇంటి ముంగిట్లోకి వచ్చి నిలబడ్డప్పుడు ఆయన్ని ఆహ్వానించిన వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్ధరాత్రి వేళ గొప్ప సందడాయెను, అదిగో పెండ్లి కుమారుండు వచ్చేననియు. అర్ధరాత్రి వేళ గొప్ప సందడాయెను, అదిగో పెండ్లి కుమారుండు వచ్చెననియు. సిద్ధముగానున్న వారి వెళ్ళెదరుగా, ఆ ద్వారము మూయబడు త్వరపడుమా. సిద్ధముగా ఉన్నవారి వెళ్ళెదరుగా, ఆ ద్వారము మూయబడు త్వరపడుమా. తెరువబడి యున్నది కృపాద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు. పరిశుద్ధ దేవుని గూర్చిన సత్యవచనములు మనం వింటున్నాం. ప్రియులారా, ఎవరి అయినా ఇంతకు వాక్యమను నామము ఈయనకు ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు ఇలాగ చితగ్గొడుతున్నాడు అనే సంగతి ఇప్పుడు మనం మూడు ముక్కల్లో చెప్పుకుందాం. ఈయన దేవుని వాక్యమును నామము ధరించిన వాడు. ఎందుకు అంటే ఈయనను గూర్చి మన భారతీయ వేదములలో నాదము అతడే నాదము అతడే శబ్దము అని రాయబడింది. శుక్ల యజుర్వేదము ముప్పై ఒకటవ అధ్యాయము ప్రారంభ మంత్రములో అతడే శబ్దము, అతడే బలము, అతడే జలము, అతడే వీర్యము, అతడే ఆదిత్యుడు, అతడే యజ్ఞము, అతడే విరాట్ పురుషుడు. దృశ్యమానమైన సమస్త జగత్తు అతడే. అతనిని మించి అవతరించిన వాడు లేడు, లేడు, లేడు.
అవతారం అంటూ ఉంటే ఇతడే, ఇంకెవడు కాదని చెప్పింది శుక్ల యజుర్వేదం ముప్పై ఒకటవ అధ్యాయం. ప్రియులారా, అతడే ఆదిత్యుడు. ఆదిత్యుడు అంటే సూర్యుడు అన్నమాట. అతడే సూర్యుడు, అతడే బలము, అతడే వీర్యము, అతడే జలము, అతడే అగ్ని, అతడే వాయువు, అతడే శబ్దము. He is the word. అతడే శబ్దము అని అన్నాడు. శబ్దమైన వాడు సూర్యుడట. శబ్దమైన వాడు ఆయనే బలము, శక్తి స్వరూపుడట. ఈ శబ్దమైన వాడే యజ్ఞమట. శబ్దమేమిటి, యజ్ఞమేమిటి? వేదములు బ్రహ్మము కోద్దిష్టములు అని మన పెద్దలు మనకు నేర్పించారు. అంటే బ్రహ్మముఖము నుండి, అంటే సృష్టికర్త ముఖము నుండి వెలువడినటువంటి విజ్ఞాన కనులు వేదములు అని చెప్పారు. సంతోషం. మాకు వేదాలు ఉన్నాయండి, మీరు మీ మతం ఏం మాకు చెప్పనక్కర్లేదు, మాకు వేదాలు ఉన్నాయి చాలు అంటున్నారు చాలామంది. చాలా సంతోషం తమ్ముడు. పోనీ తమ్ముడు అంటే కోపం వచ్చిందేమో అన్నయ్య అంటాం, పోనీ ఏముంది, నువ్వు సత్యం ఆలోచించడానికి తమ్ముడు అంటాను, అన్నయ్య అంటాను, ఇంకేమన్నా అయ్యగారు నాన్నగారు అంటాను, బాబుగారు అంటాను, నీకు ఎలా ఇష్టం అలా పిలుస్తాను. వేదాలు మాకున్నాయి, నీ మతం నాకు అక్కర్లేదు అంటున్నారు కదా, ఆ వేదాలు నువ్వు చదివావా? వేదములు చదివావా? మరి ఉన్నాయి ఉంటే ఉంటే ఇంట్లో బాబు దగ్గుతున్నావు బాబు దగ్గుబంది చేసుకోమంటే మా ఇంట్లో మందు ఉందిలే నువ్వేం చెప్పక్కర్లేదు అంటాడు. ఆ మందు మింగనే మింగడు. ఏం ప్రయోజనం? వేదములు ఉన్నవి నాకు ఇంకెవడు చెప్పనక్కర్లేదు అంటున్నారు. ఎంతమంది వేదాలు చదివారండి? నేను చదివాను, ఒక్కసారి కాదు అరవై సార్లు చదివా. చతుర్వేద సంహిత, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. మళ్ళీ యజుర్వేదంలో రెండు భాగాలు, శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము. ప్రతి మంత్రం అక్షరం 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 పేజీ పేజీ మొత్తం రాత్రి మగళ్ళు నిద్రపోకుండా చదివా. వేదములలో చెప్పబడిన మాట. దేవునికి ముప్పై తొమ్మిది విశేషణములు, ముప్పై తొమ్మిది బిరుదములు ఉన్నవి. అందులో ఒకటి శబ్దము. దేవతలు ఎలోహిం అనే బహుళార్థక నామము కలిగిన, బహుళ నామధేయము కలిగిన ఒక మహాపురుషుడు ఉన్నాడు దేవుడు. ఆయన నోరు తెరిచాడంట, ఆయనలో నుండి నాదము బయలువెడలేను. అది ఋగ్వేదము చెప్పిన విషయం.
దేవుడు నోరు తెరవగా నాదము బయటకు వచ్చింది. ఆ నాదమే సర్వ విశ్వమును సృజించెను అని వేదము చెప్పినటువంటి పారమార్థిక సత్యం. బైబిల్ గ్రంథంలో కూడా అదే మాట చెప్పబడింది. మొదటి అధ్యాయము యోహాను సువార్త ప్రారంభవచనము చూడండి, ఆది యందు వాక్యముండెను. ఏమండి, వేదములో నాదము ఉండవచ్చు, బైబిల్లో వాక్యమని ఉండవచ్చు. దానికి దీనికి ముడి పెడతావేమిటి? అదేమో హిందూ మతం, ఇదేమో క్రైస్తవ మతం, రెండు మతాలకు సంకరం చేస్తావేమిటి అని నన్ను ఎవరైనా తప్పు పట్టవచ్చు, నా మీద కోప్పడవచ్చు. పోనీ చిన్నవాణ్ణి అజ్ఞానిని నా మీద కోప్పడవచ్చు, తప్పు లేదు. కానీ ఈ మాట చెప్పిన వాడిని ముందు నేను కాదు, ఏ క్రైస్తవ బోధకుడు ఈ విషయం చెప్పక ముందు నూట యాభై ఏళ్ల క్రితమే ఈ మాట చెప్పిన వాడు స్వామి వివేకానందుల వారు. స్వామి వివేకానందుల వారండి మొట్టమొదట ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చినవాడు. అమెరికాలో షికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో ప్రసంగించడానికి స్వామీజీ వెళ్ళి అక్కడ థౌజండ్ ఐలాండ్ పార్క్ అనే స్థలంలో కొంతమంది తెల్లవాళ్ళని శిష్య బృందంగా చేసుకొని అక్కడ శిష్యులకు ఉపదేశం చేశాడు. ఈ విషయం ప్రబోధ రత్నాకరం అనే గ్రంథంలో మొదటి పేజీలో రాయబడింది. ఆ దినమున స్వామీజీ తాను ఏర్పరచుకున్న శిష్య బృందమును తన చుట్టూ కూర్చుండబెట్టుకొని బైబిల్లోని జాన్ సువార్త ప్రథమ పద్య పాదములు చదవండి అని చదివించగా శిష్యుడు ఒకడు చదివాడు. ఆది యందు శబ్దముండెను, శబ్దము దేవుని వద్ద ఉండెను, శబ్దము దేవుడై ఉండెను, సమస్తము ఈ శబ్దము ద్వారా కలిగెను, కలిగినదేది శబ్దము లేకుండా కలుగలేదు అని వచనములు చదివి స్వామీజీ ఆ గ్రంథమును, బైబిల్ గ్రంథమును మూసి ప్రక్కన పెట్టి తన శిష్యులతో ఈలాగు ప్రసంగించ ప్రారంభించెను, ఈలాగు మాట్లాడ ప్రారంభించెను. బైబిల్లో చెప్పబడుచున్న ఈ శబ్దము దేవుడై ఉండెను అనే మాటను మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులమైన మేము ఈ శబ్దముని నాద బ్రహ్మమని, శబ్ద బ్రహ్మమని, స్వర బ్రహ్మమని, ప్రణవమని, ఓంకారమని పిలుచుచున్నాము, మాయ అనియు పిలుచుచున్నాము. పరబ్రహ్మతత్వమును మనకెరిగించుటకు ఆ ఓంకారమే క్రీస్తుగా పుట్టెను.
భూమి మీదకి రాకుండా మిగిలిపోయిన అపారమైన అనంతుడైనటువంటి పరబ్రహ్మమును తండ్రి అని పిలుచుచున్నాము. కిందికి వచ్చినటువంటి శబ్దదైవమును మనము కుమారుడని పిలుచుచున్నాము. పరమ తండ్రిని మనము గ్రహించజాలం. ఇవన్నీ స్వామీజీ మాటలు, నా మాటలు కాదు, స్వామి వివేకానందుల వారి మాటలు. పరమ పితను మనము గ్రహించజాలము, తెలుసుకున్న జాలము పరమపుత్రుని మాత్రమే, అనగా శరీరము దాల్చిన క్రీస్తును మాత్రమే తెలుసుకొనగలము. పరమపుత్రుడైన క్రీస్తు ద్వారా మాత్రమే మనము పరబ్రహ్మతత్వమును ఎరుగగలము. పరబ్రహ్మతత్వమును మనకెరిగించుటకు ఆ ఓంకారమే క్రీస్తుగా పుట్టెను. ఈయన ద్వారానే పరబ్రహ్మాన్ని తెలుసుకుంటాం అని చెప్పినవాడు స్వామి వివేకానందుల వారు. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత అప్పుడు మండపాక కేశవరాయ శర్మ గారు, అద్దంకి దావీదు గారు, మా చిన్న తాతగారు, ఆ తర్వాత వాళ్ళ దగ్గర విని మొన్న మొన్న సిహెచ్ ఫ్రాన్సిస్, పండిత్ ఫ్రాన్సిస్ గారు, వీళ్ళందరూ మొదలుపెట్టారు. అసలు ముందు చెప్పింది ఆయన వివేకానందుల వారు. ఏదైనా ఒక చదువు కరెక్ట్గా చదవాలండి. నువ్వు ఇంగ్లీష్ అయినా చదువుకోవాలి, సైన్స్ అన్నా చదువుకోవాలి, చరిత్ర అయినా చదువుకోవాలి, బైబిల్ అయినా చదువుకోవాలి, ఖురాన్ అయినా చదువుకోవాలి, వేదమైనా చదవాలి. ఏదో ఒక సైన్స్లో కాస్త కడముట్ట నువ్వు చదివి ఉంటే తర్వాత నేను మీకు సబ్జెక్ట్ చెప్పగలుగుతాను. అసలు ఏ పుస్తకం చదవడు, కానీ ఏసు అంటే ఇష్టం లేదు, క్రైస్తవులు అంటే ఇష్టం లేదు. వాడు ఏ లాంగ్వేజ్లో చెప్పాలి? ప్రియులారా, స్వామి వివేకానందులు వారి గ్రంథాలైన చదివారు, పోనీ వేదాలు చదివారు. నేను చదివాను. నాకు ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రామాయణం చదివాను, ఎనిమిదేళ్ళు ఉన్నప్పుడు మహాభారతం చదివాను, పన్నెండేళ్ళు రాకముందే రామాయణం, భగవద్గీత, మహాభారతం చదివేశాను. ఆ తర్వాత నా బ్రతికే పుస్తకాలతో గడిచిపోయింది. మన క్లాస్ పుస్తకాలు క్లాస్ పుస్తకాలే మళ్ళీ. ప్రియులారా, విజ్ఞానము కొరకు తృష్ణ ఉండాలి, ఆకలి ఉండాలి, దాహం ఉండాలి. సరే చదివాము, ఇప్పుడు మళ్ళీ మీరు చదవక్కర్లేదు, కనీసం చదివి ఇదిగో అని చూపించిందైనా వినే మనసు ఉండాలి. వేదములు చెప్పినవి, దేవుడు నోరు తెరవగా శబ్దము వెలువడెను, ఆ శబ్దమే సర్వమును సృష్టించెను. వేదం చెప్పిన క్లియర్ టెస్టిమనీ. దానినే బైబిల్లో ఆది యందు వాక్యముండెనని వేదములో చెప్పబడిన ఆ శబ్దదైవమును గూర్చి రాయబడిందని వివేకానందుల వారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మరింత ఇనుమడించిన ఉత్సాహంతో చదువుదాం. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము ప్రారంభ వచనాలు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుష్యులకు వెలుగై ఉండెను. హల్లెలూయా. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. సకలమైనటువంటి మహిమ గుణాతిశయములన్నీ దేవుడు నోరు తెరవగా బయటికి జం అంటూ నాదం చేస్తూ బయటకు వచ్చినాయి. అప్పుడు ఇంకా గాలి లేదు, అగ్ని లేదు, భూమి లేదు, ఆకాశము లేదు, నక్షత్ర మండలాలు లేవు, సృష్టి జరగలేదు. దేవుడు ఒక్కడే తప్ప ఎవ్వరూ లేరు. అప్పుడు అప్పుడు దేవుడు నోరు తెరిచాడు. దేవుడు ఎక్కడున్నాడు? పరలోకమే లేదు కనుక దేవుడు సింహాసనం మీద ఉన్నాడు అని కూడా చెప్పలేము. దేవుడు సింహాసనం మీద ఎలా ఉంటాడు? అసలు పరలోకమే లేదు, పరలోక సింహాసనమే లేదు. దేవుడు ఎక్కడున్నాడో తెలుసా? అప్పుడు దేవుడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. దురవగాహమైన మహా తేజస్సు అంటే మనకు అసలు బుద్ధికి మించిన అగోచరమైన తేజస్సులో దేవుడున్నాడు. దానికి ఆరంభం అంటూ లేదు. దేవుడు తన చుట్టూ తానే ఒక వెలుగు గోడలు నిర్మించుకుని అందులో ఉన్నాడంతే. సమీపించరాని తేజస్సు. దేవుడు నోరు తెరిచేసరికి జం అంటూ దేవుని ప్రభావం, దేవునిలోని స్వభావం, దేవుని యొక్క తత్వము, దేవుని జీవం బయటకు వచ్చేసింది. విశాలమైనటువంటి ఆ కాంతి మండలంలో తిరిగి తిరిగి సంచరించి సంచరించి ఆఖరికి ఒక దగ్గరకు వచ్చి దేవుని ముందు నిలబడింది ఆ శబ్దం. ఆ మహిమ శబ్దముగా బయటకు వచ్చింది. దేవుని ముందు ఆ శక్తి నిలుచుండి తల, భుజాలు, మొండెము, కాళ్ళ కాళ్ళ వరకు మొత్తం ఒక పురుష రూపము దాల్చింది. అప్పుడు దేవుడు అన్నాడు, రెండవ కీర్తన ఏడవ వచనంలో ఉన్నమాట, నీవు నా కుమారుడవు, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అని దేవుడు అన్నాడు. దేవుని నోట్లో నుండి శబ్దము బయటకు వచ్చింది. ఆ శబ్దము పురుష రూపము దాల్చింది.
అప్పుడు ఆయన శరీరము అట్లా ఒక పురుష రూపం దాల్చిన తర్వాత కూడా ఆయన శరీరంలోండి శబ్దం రావడం ఆగిపోలేదు. ఆయన శరీరంలోండి జమ్ అంటూ తంబుర మీటినట్టు నాదం వస్తానే ఉంది, ఆగడమే లేదు అసలు. నాదముగా బయటకు వచ్చాడు, పురుషాకృతి దాల్చాడు, అయినా దేహము నుండి నాదము రావడం మానలేదు. గాలి మీద ఆధారపడ్డ ధ్వని అయితే ఇక్కడి నుంచి నేను తంబుర మీటాను అనుకోండి, టా అని వచ్చి కాసేపటికి ఆగిపోతుంది. ఎందుకు? గాలిలో తరంగాలు ఆగిపోతే ఈ సౌండ్ ఆగిపోతుంది. గాలే లేదు, గాలి మీద ఆధారపడనటువంటి సౌండ్ అది. అందుచేత ఆయనలో నుంచి వచ్చే ఆ యొక్క మధురమైన నాదము మాత్రం ఆగడమే లేదు. ఇక ఎంతసేపు ఉన్నా ఆగకుండా నాదం వస్తుంటే అప్పుడు ఆయనకి దేవుని వాక్యమును నామము పెట్టబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన కనిపించని దేవుని యొక్క కనబడే రూపము, అదృశ్య దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొలస్సీ పత్రిక కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది సంభూతుడు, ఆది సంభూతుడు. భూతము అంటే భవము యొక్క పాస్ట్ టెన్స్ అన్నమాట, గతకాలం. భవం అంటే పుట్టుక, భూతము అంటే పుట్టినది అన్నమాట. ఆది సంభూతుడు అంటే మొట్టమొదట పుట్టినవాడు. మొట్టమొదట పుట్టినవాడు ఒకడున్నాడు అని ప్రాచీన కాలపు మహర్షులందరికీ తెలుసు. ఆయనకు అన్ని అన్ని విషయాలు తెలుసు. ఆయనకు తెలియని సంగతి లేనే లేదు, అన్నీ తెలుసు ఆయనకు. యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, మొదట పుట్టిన పురుషుడవు నీవేనా? నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా? నీవు మాత్రమే జ్ఞానవంతుడవా? యోబును ఎలీఫజ్ అంటున్నాడు, ఏమయ్యా నాకెందుకు ఇన్ని కష్టాలు వచ్చినాయి? దేవుడు ఏమైపోయాడు? న్యాయం ఏమైపోయింది? సత్యం ఏమైంది? ధర్మం ఏమైంది? నేను ఇంత మంచోడినైతే నాకు ఇన్ని కష్టాలు పెట్టడం అన్యాయం కదా అని మొత్తం నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావే. ధర్మమంతా నీకే తెలుసా? నీవు మాత్రమే జ్ఞానవంతుడవా? నీకు నీకు తెలియని ధర్మ సూక్ష్మం ఏదైనా ఉండొచ్చు కదా అన్న ధ్వనితో చెబుతున్నాడు ఎలీఫజు. ఏమయ్యా యోబు, అన్నీ నీకే తెలుసా?
అన్నీ వివరించగలవా? నీవు మాత్రమే జ్ఞానవంతుడవా? నీవు దేవుని ఆలోచన సభలో చేరిన వాడవా? పర్వతముల కంటే ముందు పుట్టినవాడవా నీవు అని చెబుతూ నీవు మొదట పుట్టిన పురుషుడవా అన్నాడు. అంటే మొదట పుట్టిన పురుషుడు ఒకడున్నాడు, ఆయన మాత్రమే జ్ఞానవంతుడు, ఆయనకు సర్వము తెలుసు, అన్ని ఎరిగిన వాడు అని అర్థము. సర్వజ్ఞుడైన వాడు ఉన్నాడు, ఆయనకు అన్నీ తెలుసు. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము దయచేసి ఇరవై ఐదవ వచనం. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. దేవునికి స్తోత్రం. నేను పుట్టి తిని, మొదట పుట్టి తిని, ఏది పుట్టక ముందు నేను పుట్టాను అనేసాడు. అంతే. పర్వతములు లేవు, భూమి దాని మైదానములు లేవు, నీళ్లు కూడా లేవు. ఇరవై నాలుగు ప్రవాహ జలములు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక ముందు, కొండలు పుట్టక ముందు నేను పుట్టి తిని. అలాగే ఇరవై ఏడు, ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు నేను ఆల్రెడీ అక్కడ ఉంటిని అన్నాడు. అంతకుముందే ఉన్నాడు. అంటే నీళ్లు పుట్టక ముందు పుట్టాడు, ఆకాశం పుట్టక ముందు పుట్టాడు, తర్వాత ఏమండి భూమి పుట్టక ముందు పుట్టాడు. పంచభూతాలు ఐదు చెప్తాం: భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని. అందులో మూడు భూతాలు చెప్పాడు. భూమి కంటే ముందున్నాను, నీళ్ల కంటే ముందున్నాను, ఆకాశం కంటే ముందున్నాను. అంటే పంచభూతములు లేకముందు ఉన్నవాడు. అంత అంత పాతకాలం నువ్వెలాగున్నావు బాబు, ఎలాగున్నావు నువ్వు అంటే దేవుడు నన్ను కన్నాడు. తన కార్యముల్లో ప్రథమమైన దానినిగా దేవుడు నన్ను పుట్టించాడు, నన్ను స్థాపించాడు. దేవునికి స్తోత్రం. ఇరవై రెండు ఇరవై రెండు పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యముల్లో ప్రప్రథమమైన దానినిగా యెహోవా నన్ను కలుగజేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనకు దేవుడు పనప్పగించాడు, బాబు నేను కన్నాను నిన్ను, నేను ఒక విశ్వమును నిర్మించాలనుకుంటున్నాను, ఆ విశ్వము నీ ద్వారా సృష్టిస్తాను. ఇదిగో నా తలంపులు, నా ఆలోచన, నా జ్ఞానము, నా ప్రణాళిక, దీని ప్రకారం ఈ బ్లూ ప్రింట్ ప్రకారం నువ్వు విశ్వాన్ని కట్టవయ్యా అని ఆ దేవుడు ఈ ఆది సంభూతునికి అప్పగించగా ఆయనే చీఫ్ ఆర్కిటెక్ట్గా ఉండి సమస్తమును ఆయన నిర్మించాడు అనే విషయం సామెతలు ఎనిమిది ముప్పై. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినం ప్రధాన శిల్పి అంటే ఆయన చీఫ్ ఇంజనీర్, చీఫ్ ఆర్కిటెక్ట్ అన్నమాట. తుంగభద్ర డ్యామ్ చూశాను, కృష్ణా మీద డ్యామ్ చూశాను, ఇక్కడ డ్యామ్ చూశాను. అయ్య బాబోయ్, ఎలా కట్టేసేవయ్యా మహానుభావ అనుకున్నాం. ఈ మామూలు డ్యాములు కట్టిన వాళ్ళే ఇంత మహానుభావులని మనం ప్రస్తుతిస్తూ కీర్తిస్తూ ఉంటే, విశ్వమునే కట్టిన మహాశిల్పకారుడు, సృష్టికి శిల్పకారుడు, జగతికి ఆది పురుషుడు, మన దేవుడు, దేవుడు యేసే దేవుడు, మన దేవుడు, దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు, దేవుడు, దే దేవుడు, మన దేవుడు, దేవుడు యేసు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సృష్టికి శిల్పకారుడు ఎవరు కట్టారు? ఆ అంశంలోకి నేను వెళ్ళలేను. సృష్టి అనేది ఎంత అద్భుతము, ఎంత విచిత్రము, ఎంత ఆశ్చర్యకరము అంటే మతిపోతుందంతే. అసలు పదార్థం ఎలా పుట్టింది, పదార్థము ఏ విధంగా కలిసికట్టుగా నిలబడింది. అన్ని పదార్థాలు అణువులతో కట్టబడ్డాయి అంటారు. అండి, అన్ని పదార్థాలు అణువులతో కట్టబడ్డాయి అంటారు. ఒక గోడ కట్టాము, గోడ దేంతో కట్టాము? లోపల ఇటుకలు ఉన్నాయి కదా. ఆ ఇటుకలు ఒకదాన్నొకటి దూరంగా ఎందుకు వెళ్ళిపోవట్లేదు అంటే సిమెంట్ పెట్టాము. ఆ సిమెంటు అతికించి వాటిని కలిపి గట్టిగా నిలబెడుతుంది, బాగానే ఉంది. మరి ఆటమ్స్ అన్నీ ఉన్నాయని చెబుతున్నారు. ఈ ఆటమ్స్ అన్నీ కలిసికట్టుగా ఎందుకున్నట్టు? ఎందుకు ఒకదాన్ని ఒకటి వదిలి వెళ్ళిపోవు? వెళ్ళిపోతే విశ్వమే అసలు బుస్సుమని భస్మమైపోతుంది కదా, అసలు అదృశ్యం అయిపోతుంది కదా. వాటిని కలిపి నిలుపుచున్న సిమెంట్ ఏమిటి అంటే అట్లాంటి ప్రశ్నలు అడగకూడదు బాబు, చెప్పింది వినాలి అంటారు పెద్దవారు. ప్రియులారా, ఈనాటికి సమాధానము దొరకని ప్రశ్నలు ఎన్నో సైంటిస్టుల ముందే ఉన్నాయి.
ఇటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమును నేను నిర్మించి తిని, దేవుని సృష్టికి నేను ప్రధాన శిల్పిని అంటున్నాడు. ఎవరయ్యా ఈ మాట చెప్పిన వాడంటే ఎనిమిది ఒకటిలో జ్ఞానము ఘోషించుచున్నదన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆయన పేరు జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము. సమస్తమును కలిగించిన వాని పేరు వాక్యము అని యోహాను సువార్త చెప్పింది. దేవుని సృష్టికి ప్రధాన శిల్పి అయిన వాని పేరు జ్ఞానము అని సామెతల గ్రంథం చెప్పింది. జ్ఞానమా వాక్యమా ఆయన పేరు? ఏమండి, పిండి పిసికితే దాన్ని ఒక షేపుకు తీసుకొచ్చి పెనం మీద వేస్తే రొట్టె అవుతుంది. ఇప్పుడు పిండి రేపు ఇంకో కాసేపు ఆగితే పది నిమిషాలు పావు గంట ఆగితే ఇప్పుడు పిండే రొట్టె అవుతుంది. అలాగే ఇప్పుడు ఇన్ని మాటలు నా నోటికి వచ్చినాయి. ఇవన్నీ ఇక్కడ రాకముందు ఎక్కడున్నాయి అంటారు? నా నోట్లోకి రాకముందు ఈ మాటలు ఎక్కడున్నాయి? నా బుర్రకాయలు ఉన్నాయి, లేవు. గ్రంథాలన్నీ చదివి జ్ఞానం సంపాదించి అక్కడ లోపల దాచుకొని పెట్టుకున్నాను. బీరువాలో మీరు బంగారు నగలు పెట్టుకున్నట్టు ఈ బుర్రకాయలో ఆలోచనలు దాచిపెట్టుకున్నాను, ఇన్ఫర్మేషన్, సమాచారం దాచుకున్నాను. దాన్ని నేను నోరు తెరిచి మాట్లాడదాం, ఈ జ్ఞానాన్ని బయటికి రిలీజ్ చేద్దాం అనుకుని నోరు తెరిస్తే నాలో తలంపులన్నీ నోట్లోకి వచ్చాయి. నోట్లోకి వచ్చినప్పుడు అది వాక్కు, నోట్లోకి రాకముందేమో అది ఏమంటారు దాన్ని? ఈ సమాచారం నా తలకాయలో ఉన్నంతసేపు దాని పేరు జ్ఞానము, అది బయటకు వచ్చినప్పుడు వాక్కు. అందుచేత దేవుడు వాక్కుగా ఆయన్ని బయటికి రప్పించకముందు దేవునిలో ఉండినప్పుడు ఆయన పేరు జ్ఞానము. గనక జ్ఞానము అన్న వాక్యము అన్న వ్యతిరేకమేమి కాదు. జ్ఞానము వాక్యం అవుతుంది. నేను పలికిన ఈ వాక్యం మీ మనస్సులోకి పోతే మళ్ళీ మీలో ఏమవుతుంది? అది జ్ఞానం అవుతుంది. మీరు మాట్లాడితే అది వాక్యం అవుతుంది, ఇంకొకటి మనస్సులో అది జ్ఞానం అవుతుంది. కనుక జ్ఞానము వాక్యం అవుతుంది, వాక్యం జ్ఞానం అవుతుంది. అందుచేత వాక్యమును నామధారి, వాక్యమును నామము పెట్టబడ్డవాడు జ్ఞానమను కూడా పిలువబడుచున్నాడు. ఆయనే ఈ విశ్వ సృష్టికర్త, విశ్వంభరుడు, విశ్వ నిర్మాణకుడు, విశ్వ నిర్వాహకుడు. ఆయనే విశ్వనాథుడు, విశ్వ ప్రముఖుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగా.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ ఫేజ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్ ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email Satyavedasaram at Ophir Ministries dot O R G.